అవసరం లేని అంశాల్లో వేలు పెట్టడం, అవసరం లేని విషయాల్లో తలకాయ దూర్చడం అనేది మన రాజకీయ నాయకులకి బాగా అలవాటు. రీసెంట్గా ఒక 10-15 సంవత్సరాల నుంచి మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే తన రాష్ట్ర రాజకీయం గురించి పట్టించుకుని ఆగవాళ్ళలో ఉంటూ ఉంటారు. రేవంత్ రెడ్డి చూడండి, ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల గురించి మాట్లాడతారు, అవసరం లేదు ఆయనకి. కర్ణాటక రాజకీయాల గురించి మాట్లాడతారు. కేసీఆర్ అయితే ఏకంగా దేశంలోనే ఏదో పొడి చేస్తాననేసి బీఆర్ఎస్ పెట్టేశారు, భారత రాష్ట్ర సమితి. చంద్రబాబు నాయుడు అయితే తన జాతీయ పార్టీ అనేసి ఢిల్లీ లెవెల్లో ఓ భారీ ఎత్తులో 2018లో హడావుడి చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుని దేశంలో నరేంద్ర మోడీ ఓడిపోతారని ఆయన అదో టైప్లో ప్లాన్ చేశారు. కానీ ఇవన్నీ కూడా వీళ్ళని దెబ్బతీస్తాయి అనేది చాలా మంది అంటున్నటువంటి మాట. అట్లాగని కేవలం రాష్ట్రంలోనే చూసుకున్న జగన్నే దెబ్బతీసేది వేరే విషయం. బట్ అవసరం లేని అంశాల్లో తలకాయలు దూర్చడం, అవసరం లేనటువంటి విషయాల్లోకి వెళ్ళడం అనేది పెద్దగా ఉపయోగపడదు రాజకీయ నాయకులు. రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ గొప్పగా అభివృద్ధి చేసుకుంటే మళ్ళీ ఆయన డెఫినెట్లీ ప్రజలు గెలిపిస్తారు, అందులో ఎటువంటి క్వశ్చన్ లేదు. లేదు కేసీఆర్ పాలన బాగుంది, కేటీఆర్ మంచి వారసుడు అనుకుంటే డెఫినెట్లీ మళ్ళీ వాళ్ళని గెలిపిస్తారు. దాని మీద ఫోకస్ పెట్టకుండా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాల మీద, పోనీ ఏపీలో ఏదో 15% ఓట్ బ్యాంక్ వచ్చింది, నేను ఒక మాస్ లీడర్ని కదా, Revanth Reddy definitely mass leader. So ఆయన వచ్చి ఏపీలో ఏదన్నా కాస్త హడావిడి చేస్తే ఇక్కడ మళ్ళీ పుంజుకుంటుంది, ఇక్కడ షర్మిల ఒక్కరే ఉన్నారు కదా అనేసి అట్లా చేస్తే పోనీ అనుకోవచ్చు. కానీ పెద్ద అవసరం లేనటువంటి, ఉపయోగం లేనటువంటి పనులు రేవంత్ రెడ్డి చేయడమే కాకుండా కాంగ్రెస్కి, తెలంగాణలో ఉండేటువంటి కాంగ్రెస్ సపోర్టర్లను కూడా ఆయన ఇబ్బంది పెడుతున్నారు. I mean కోపం వచ్చేలా చేస్తున్నారు జగన్ టార్గెట్ చేసుకుని అనే మాట వినిపిస్తుంది. రీసెంట్ గా మాట్లాడుతూ కడప ఉప ఎన్నిక రాబోతోందని, కడప ఉప ఎన్నికల్లో ఎవరైతే ఈ అవినాష్ రెడ్డి ఉన్నాడో ఆయన రాజీనామా చేస్తే అక్కడ జగన్ పోటీ చేయబోతున్నారని, ఆయన పోటీ చేస్తే గనక అక్కడ ఉప ఎన్నికల్లో షర్మిల మళ్ళీ నిలబడతారనేటువంటి పుకార్లు వార్తలు వస్తున్న నేపథ్యంలో దాని మీద ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి స్పందించాల్సినటువంటి అవసరం పెద్దగా లేదు. నిజంగా ఉప ఎన్నిక వస్తుందని, లేదా అవినాష్ రెడ్డి అయినా రాజీనామా చేస్తుంటే లేదా చేస్తున్నారని అఫీషియల్ గా వైసీపీ ప్రకటించుంటే జగన్ అక్కడ పోటీ చేస్తారేమో అనే ఊహాగానాలు వచ్చి ఉంటే అప్పుడు ఆయన ఆ రకమైనటువంటి అంశాన్ని తెర మీద తీసుకురావడంలో తప్పు లేదు. కేవలం ఒక రాజకీయ పుకార్ని టీడీపీ మీడియా సృష్టించిన వండి వార్చినటువంటి ఒక అవసరం లేని అంశాన్ని ఈయన పనిగట్టుకుని మరి తీసుకొచ్చారనేటువంటి అపవాదు మిగుల్చుకున్నట్టయింది. సో ఇప్పుడు రేవంత్ రెడ్డికి రివర్స్ లో ఛాలెంజ్ విసురుతున్నారు వైసీపీకి సంబంధించినటువంటి అభిమానులు. వాళ్ళ ఛాలెంజ్ ఏంటంటే, మీరు ఏపీ ఉప ఎన్నికల్లో షర్మిలను వచ్చి ప్రచారం చేసి గెలిపిస్తున్న సంగతి తర్వాత ఏపీ రాజకీయాలు మీ తర్వాత చూడొచ్చు. ముందు కేవలం గెలిచిన 7 నెలల్లో మీ పార్టీలోకి తీసుకున్నా లేదా వచ్చేసినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో రాజీనామా చేయించి ఆ తర్వాత మీరు ఉప ఎన్నికలు పెట్టి కేసీఆర్ కి ఎగనెస్ట్ గా నిలబడినటువంటి వాళ్ళందరినీ మీరు గెలిపించుకోండి, గెలిపించుకుని కాంగ్రెస్ పార్టీలో పెట్టుకోండి, అప్పుడు మీరు తోపును ఒప్పుకుంటాం, అప్పుడు వచ్చి ఉప ఎన్నికల్లో ఏపీలో మీరు వేలు పెట్టండి అంటూ వైసీపీ అభిమానులు కూడా చాలా స్ట్రాంగ్ గా ఆయన కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు ఇచ్చేటువంటి కౌంటర్, వాళ్ళు ఇచ్చే ఛాలెంజ్ కరెక్టా రాంగ్ మీరు ఏమనుకుంటున్నారు? కరెక్ట్ ఛాలెంజ్ లేదా రాంగ్ ఛాలెంజ్ అని మీరు కామెంట్ చేయండి. ప్రజలు ఏమనుకుంటున్నారో క్లియర్గా తెలియాలి కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి.